Good evening everybody, నేను మీ రమేష్ పోతరాజు. సాయంత్రం వార్తలు చెప్పుకునే ముందట మీకు రెండు ముచ్చట్లు చెప్తా, చక్కగా వినుర్రి. ఎందుకంటే సోషల్ మీడియా విపరీతంగా పెరిగిపోయినప్పటి నుంచి అసలు ఈ సోషల్ మీడియాలో వచ్చే ఏ వార్త నిజం, ఏ వార్త అబద్ధం అని తెలుసుకోవడం చాలా ఇబ్బంది అయిపోయింది. ఎందుకంటే విపరీతమైన సోషల్ మీడియా అయిపోయింది. వాట్సాప్లలో, ఫేస్బుక్లో, అటు యూట్యూబ్లో ఏ వీడియో పడితే ఆ వీడియో చక్కర్లు కొడుతూనే ఉంటుంది. దాంట్లో నిజమేదో అబద్ధమేదో తెలుసుకోము. సామాన్యులమే కాదు, ఆఖరికి ఒక కార్పొరేటర్ నిన్న మల్కాజిరి కార్పొరేటర్ శ్రవణ్ అరెస్ట్ అయ్యిండు కదా, ఎందుకు అరెస్ట్ అయ్యిండు? అంతకంటే ముందు ఏదో పాత వీడియోను మొన్న ఎన్నికల ముందు సర్క్యులేట్ చేసిండు అనే కారణంతో ఆయనను అరెస్ట్ చేసిరు పోలీసు వాళ్ళు. అంటే మనం ఏ వీడియో నిర్ధారించుకోలేని పరిస్థితిలో ఉన్నాం. ముందుగా ఏదైనా వీడియో రాగానే గుడ్డిగా ఫార్వర్డ్ చేయడం బంద్ చేయరు. ఈ వాట్సాప్ గ్రూప్లో కానీ ఎక్కడ కానీ నిజానిజాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. అది ఎన్నిసార్లు ఫార్వర్డ్ అయింది, ఇదివరకు ఎప్పుడైనా వచ్చిందా, దాని మీద ఫార్వర్డ్ చేసిన వ్యక్తి పేరేంది, ఫేస్బుక్లో ఆయనకు సంబంధించిన డీటెయిల్స్ సెర్చ్ చేయడమా, లేకపోతే కొన్ని మీకు తెలిసిన పద్ధతుల ద్వారా కొంత సెర్చ్ చేయండి. లేదు మీ వల్ల కావట్లేదు అన్నప్పుడు ప్రభుత్వానికి సంబంధించి ఒక టెస్టింగ్ టూల్ అనుకోవచ్చు ఒక రకంగా. అంటే అది నిజమా అబద్ధమా ఈ వార్తను తెలుసుకోవడానికి మనకు ఒక ఫెసిలిటీ ఉంది. PIB fact check అని ఉంటుంది, చాలామంది తెలియదు ఇది. PIB అంటే press information bureau, PIB India అని ఉంటుంది. PIB fact check అని కొడితే ఫేస్బుక్లో కానీ లేదా ఎక్స్ వేదికగా, అంటే ట్విట్టర్ ఉండే కదా, ఎక్స్గా మారింది కదా, దాంట్లో కానీ మీరు ఏ రకంగా కానీ వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీకు వస్తున్న వీడియో కరెక్టా కాదా అని చెప్పేసి వెరిఫై చేసుకోవచ్చు. మీకు ఇంకా వాట్సాప్ నెంబర్ కూడా ఉంది, చెప్తా వినండి. 8799711259. దీనికి వాట్సాప్ చేయొచ్చు. ఈ వీడియో వాట్సాప్ చేసి ఇది ఫ్యాక్టా కాదని చెప్పి ఫ్యాక్ట్ చెక్ చేసుకోవచ్చు. లేదా factcheck FACTCHECK factcheck@pib.gov.in అని ఆ మెయిల్ ఐడికి మెయిల్ చేసి కూడా మీరు ఫ్యాక్ట్ చెక్ చేసుకోవచ్చు, ఈ విషయం కరెక్టా కాదని చెప్పి. వాళ్ళు ఎమ్మడెమ్మడ కొన్ని బాగా సర్క్యులేట్ అవుతున్న కొన్ని ఫేక్ వార్తలకు సంబంధించి వాళ్ళు కూడా వివరణ ఇస్తూనే ఉంటారు. కొంతమంది అడిగినా అడగకపోయినా కొన్ని మీకు కావాలంటే కూడా అడగచ్చు. ఈ మధ్యకాలంలో వీళ్ళు PIB వాళ్ళు ఇచ్చిన ఒక వార్త చూపెడతా చూడండి. ఇగో ఇది బాగా తిరుగుతుందట. అంటే ఈ food safety and standard authority of India అని ఉంటుంది కదా, FSSAI, దాని వాళ్ళు ఒకటి సర్టిఫై చేసిరు అని చెప్పేసి ఒకటి బాగా గోమూత్రం ఉంటుంది కదా, గోమూత్రాన్ని ఈ ఫుడ్ సేఫ్టీ అథారిటీ అనేది దానికి లైసెన్స్ ఇచ్చింది, దాన్ని ఇంకా లీగల్గా అమ్ముకోవచ్చు అని చెప్పేసి ఒక బాగా ఫేక్ వార్త అనేది బాగా స్ప్రెడ్ అయింది. Cow urine is bottled and sold in the India state of Gujarat అని చెప్పేసి. కౌ యూరిన్ ఇగో చూడండి, FSSAI అని చెప్పేసి దీని మీద మనకు ఫుడ్ సేఫ్టీకి సంబంధించిన లోగో ఉంటుంది కదా, ఆ లోగో కూడా ప్రింట్ చేసిర్రు. సో జనాలు నమ్మి దాన్ని కొనే అవకాశం ఉంది. సో ఆచారాలు మతాలు ఆ జోలికి పోవట్లేదు మనం, నమ్మే వాళ్ళు నమ్ముతారు, వాళ్ళకి నమ్మే వాళ్ళకి ఈ బాటిలే అవసరం లేదు, వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేస్తారు. అయితే ఇక్కడ జరిగింది ఏంది, an image circulating on WhatsApp claims that FSSAI marked cow urine is being bottled and sold in the market అని చెప్పేసి. ఇగో this claim is fake. FSS has not issued any licence for this product. FSA Food Safety and Standard Authority of India అనేది ఎలాంటి లైసెన్స్ ఇవ్వలేదు, ఇది ఫేక్ వార్త అని చెప్పేసి PIB fact check వాళ్ళు చెప్పేసిర్రు. సో ఇట్లా మీరు చాలా ఈ వార్తలకు సంబంధించి ఇదేదో the claim made regarding free wifi in this post is fake. Sanchar Saathi only facilitates citizens to check his ISP details. So ఇట్లా చాలా ఫేక్ వార్తలు ఏవైతే సర్క్యులేట్ అవుతున్నాయో వాటి గురించి వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. దీంతో పాటు ఇంకో మోడీది India is now 164th fastest growing nation in the world among 193 countries. 193 దేశాలలో 164వ స్థానంలో ఉంది మన దేశం డెవలప్మెంట్లో అని చెప్పేసి ఏదైతే సర్క్యులేట్ అవుతుందో అది తప్పు. From third largest economy in 2011, 2011లో third largest economy ఉన్న దేశం అట 2021కి వచ్చేసరికి 164 స్థానానికి వచ్చిందని ఒక వీడియో అయితే సర్క్యులేట్ అయింది. అది కూడా అబద్ధం, ఫేక్. సో ఇట్లా చాలా వార్తలు అనేవి మనం చెక్ చేసుకోవచ్చు ఎక్స్ ట్విట్టర్ వేదికగా, లేదంటే ఫేస్బుక్లో కానీ, లేదా మీరు మెయిల్ చేయడం, వాట్సాప్ నెంబర్ ఉంది, మెయిల్ ఐడి ఉంది. సో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇది ఒకటి. ఇక డైరెక్ట్ నెక్స్ట్ సాయంకాల వార్తలకు పోతే, ప్రకటన తప్ప పైసా రాలే, కిషన్ రెడ్డి వ్యాఖ్యలకు కేటీఆర్ కౌంటర్ అని ఒక వార్త చూద్దాం మనం. రాష్ట్రంలో ఎంపీ ఎన్నికలకు పోలింగ్ ముగిసినా పొలిటికల్ హీట్ మాత్రం తగ్గడం లేదు. పార్టీల మధ్య మాటల తూటాలు ఇంకా పేలుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వ్యాఖ్యలకు BRS working president KTR counter ఇచ్చారు. 10 లక్షల కోట్ల నిధులు కేటాయించి వరంగల్ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం పాటుపడిందని కిషన్ రెడ్డి నిన్న చేసిన వ్యాఖ్యలకు కేటీఆర్ ఆదివారం ట్విట్టర్ వేదికగా రియాక్ట్ అయ్యారు. మోడీ ప్రభుత్వం ఈ 10 ఏళ్లలో తెలంగాణకు చిల్లి గవ్వ వేయలేదని చెప్పేసి కేసీఆర్, కేటీఆర్, బీఆర్ఎస్ ప్రభుత్వం పదే పదే మొత్తుకుంది. అయితే 10 లక్షలు ఇచ్చింది వరంగల్కి అని చెప్పేసి కిషన్ రెడ్డి అన్నాడు. అది శుద్ధ తప్పు అని చెప్పేసి రిప్లై ఇచ్చిండు. ఈ సందర్భంగా బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ను ప్రశ్నించారు. ఒక్క వరంగల్ జిల్లాకు 10 లక్షల కోట్లు ఇచ్చారా అని ప్రశ్నించారు. ఉత్తుత్తి 20 లక్షల కోట్లు ఉద్దీపన ప్యాకేజీల మాదిరిగానే ఉంటుందని ప్రధాని ప్రకటన తప్ప ప్రజలకు ఒక్క పైసా రాలేదని ధ్వజమెత్తిండు మన కేటీఆర్ రామన్న. ఇక వీటితో పాటు ఇంకేం మాట్లాడారో చూద్దాం మనం. యో తెలంగాణ కేబినెట్ భేటీకి ఈసీ, తెలంగాణ కేబినెట్ భేటీకి సంబంధించిన వార్త ఇది. ఏంటంటే మనం నిన్న జరగాల్సిన తెలంగాణ కేబినెట్ భేటీ అనేది వాయిదా పడ్డది. రైతు రుణమాఫీకి సంబంధించి కానీ ఇంకా చాలా కీలకమైన అంశాలు, స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి చాలా చర్చలు జరుగుతాయని చెప్పేసి అందరూ ఆతృతగా వెయిట్ చేసిరు. మంత్రులు, అధికారులు కూడా వాళ్ళ వాళ్ళ ఛాంబర్లో, సెక్రటేరియట్లో అక్కడ చాలాసేపు వెయిట్ చేసినట్టు తెలిసింది. అయితే ఈసీ ఇంకా ఎన్నికలు వేరే ప్రాంతాల్లో నడుస్తున్న నేపథ్యంలో, ఎన్నికల కోడ్ ఇంకా ఉన్న నేపథ్యంలో ఇట్లాంటి ఏం చేయొద్దని చెప్పేసి కేబినెట్ భేటీని అనేది వాయిదా వేసింది ఈసీ, పర్మిషన్ ఇవ్వలే. కాకపోతే ఇప్పుడు ఒక రకంగా విత్ కండిషన్స్ ఒక పర్మిషన్ ఇచ్చింది. ఏంటంటే రాష్ట్ర కేబినెట్ సమావేశం నిర్వహించడానికి కేంద్ర ఎన్నికల సంఘం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే అత్యవసర విషయాలు మాత్రమే చర్చించాలని ఎజెండాలో పేర్కొన్న ఉమ్మడి రాజధాని, రైతుల రుణమాఫీ అంశాలు ఇప్పుడే చర్చించుకోవద్దని స్పష్టం చేసింది. అంటే ఈ ఉమ్మడి రాజధాని, రైతుల రుణమాఫీ అంశాలు ఇప్పుడే మాట్లాడదు, ఎందుకంటే అవి ఓటర్ల వేరే రాష్ట్రాలలో ఓటర్లు కూడా ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి. ఇక కేవలం ప్రకృతి వైపరీత్యాలు, అత్యవసరమైన అంశాలు వాటిపైనే చర్చలు చేయాలి, నిర్ణయాలకు మాత్రమే, ఇట్లాంటి నిర్ణయాలకు మాత్రమే ఇబ్బంది లేదని స్పష్టం చేసింది. ఎన్నికల విధుల్లో ప్రత్యక్షంగా పాల్గొంటున్న ఆఫీసర్లు ఈ సమావేశానికి హాజరు కాకూడదని పేర్కొంది. అంటే ఎన్నికల విధులలో ఎక్కడ పాల్గొంటే వాళ్ళు హాజరు కావద్దని పేర్కొన్నది. కేబినెట్ సమావేశం నిర్వహించుకోవడానికి ఈ నెల 16న రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసిందని గుర్తు చేసిన election commission principal secretary Avinash Kumar ఆదివారం రాసిన రిప్లైలో పేర్కొన్నారు. ఈ నెల 16న ఎత్తమన్న విషయాన్ని పేర్కొన్నారు. ఇక ఇంకొక ముఖ్యమైన వార్త చూద్దాం. ఈ జిల్లాలకు సంబంధించిన ఈ వార్త అయితే చక్కర్లు కొడుతూనే ఉంది. ఎంతవరకు నిజం అనేది చూడాలి. మరి మరొక ఉద్యమాలకి తావిస్తాడా రేవంత్ రెడ్డి? ఈ జిల్లాలు ఆల్రెడీ ఒకసారి పునర్విభజన అంటే దేని దానికి సపరేట్ చేసినాక మళ్ళీ కలువమంటే కలిసే పరిస్థితి ఉండదు. సరే, అది మంచా చెడా, వాడు బతుకుతున్నా వీడు బతలేడా ఒకడు ఒప్పుకునే పరిస్థితి అయితే లేదు. పరిపాలనా సౌలభ్యం కోసం అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న 10 జిల్లాలు 33 జిల్లాలుగా విభజించింది. కొత్త జిల్లాల ఏర్పాటు ప్రక్రియలో భాగంగా కొత్త మండలాలు, రెవెన్యూ డివిజన్ల ఏర్పాటు విషయంలో ప్రజలు అనేక ఆందోళనలు కూడా నిర్వహించారు. జిల్లాల ఏర్పాటు ప్రక్రియ హేతుబద్ధంగా లేదని గతంలో ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ అభ్యంతరం వ్యక్తం చేసింది. అదేవిధంగా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ కోసం కొట్లాడిన ప్రముఖుల పేర్లు, చారిత్రక నేపథ్యం కలిగిన ప్రాంతాల పేర్లను జిల్లాలకు నామకరణం చేశారు. అదే వారికి అసలైన నివాళి అంటూ గులాబీ బాస్ అధికారికంగా స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. అయితే ఇందులో భాగంగా ఆసిఫాబాద్ జిల్లాకు గోండు వీరుడు కొమురం భీం పేరు, కొత్తగూడెం జిల్లాకు పుణ్యక్షేత్రం భద్రాచలం పేరును, భూపాలపల్లి జిల్లాకు తెలంగాణ ఉద్యమకారుడు ప్రొఫెసర్ జయశంకర్ పేరును, గద్వాల జిల్లాకు శక్తిపీఠం జోగులాంబ పేరు, భువనగిరి జిల్లాకు పుణ్యక్షేత్రం యాదాద్రి పేర్లు పెట్టారు. ఈ క్రమంలోనే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ తాజాగా 2 జిల్లాల పేర్లను కూడా మార్చబోతున్నట్టుగా తెలుస్తోంది. అయితే అందులో జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ పేరును పెట్టబోతున్నట్టుగా తెలుస్తోంది. ఓకే, ఇది ఇట్లాంటి ఆశించదగ్గ విషయమే. అదేవిధంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏదైనా ఒక జిల్లాకు భారత మాజీ ప్రధాని పివి నరసింహారావు పేరును పెట్టనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి సూచనాప్రాయంగా చెప్పినట్టు తెలుస్తోంది. దీంతో రాష్ట్రంలో 2 జిల్లాల పేర్లు మారబోతున్నాయనే విషయం దాదాపుగా ఖాయం కనిపిస్తుంది. సో ఇక్కడ జిల్లాల పునర్విభజన మళ్ళీ పునరేకీకరణ అట్లాంటి ఏం లేవు, జిల్లాల పేర్లు మాత్రమే మారబోతున్నాయి. ఇంకో కొంతమందికి పేర్లు ఇవ్వబడుతుంది. మరి కేసీఆర్ కొన్ని మర్చిపోయాడు. తెలంగాణ గీతము, తెలంగాణ రాష్ట్ర గీతము అట్లాంటి కొంతమంది ఉద్యమకారులను గుర్తించడంలో కానీ కళాకారులను గుర్తించడంలో కానీ కొంత ఇబ్బంది అయితే తలెత్తినప్పుడు రేవంత్ రెడ్డి అవన్నిట్లను కరెక్ట్ చేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది.
ఇక గుడ్ న్యూస్, కొత్త రేషన్ కార్డులపై మంత్రి పొంగులేటి కీలక ప్రకటన అని ఒక వార్త చూద్దాం మనం. ఏం ప్రకటన చేసిండు ఇలా 2 గంటలకు? ఇందిరమ్మ ఇళ్లపై మంత్రి ponguleti srinivas reddy కీలక వ్యాఖ్యలు చేశారు. ఆదివారం పాలేరు నియోజకవర్గ కేంద్రంలో ప్రజల వద్దకే మంత్రి పొంగులేటి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియంతృత్వ పాలన నుంచి మార్పు కావాలనే ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకున్నామని అన్నారు. ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని హామీ ఇచ్చారు. ఇందిరమ్మ ఇల్లుతో పాటు త్వరలో అర్హులందరికీ కొత్త రేషన్ కార్డులు, పెంచిన పెన్షన్లు అందిస్తామని భరోసా ఇచ్చారు. గ్రామాల్లో ఉన్న పాఠశాలలు, రోడ్లు, కమ్యూనిటీ హాల్ నిర్మాణం త్వరలో పూర్తి చేపిస్తా ఉన్నారు. సో ఇట్లా చాలా చెప్పారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు చెప్పారు, పార్లమెంట్ ఎన్నికలకు ముందు చెప్పారు, ఇప్పుడు పంచాయతీ ఎన్నికలకు ముందు కూడా చెప్తూనే ఉన్నారు. సో ఈ చెప్పుడు ఇట్లే కంటిన్యూ అయితే పంచాయతీ ఎన్నికలలో అయితే మరి కాంగ్రెస్ దెబ్బ పడే అవకాశం ఖచ్చితంగా ఉంది. మొన్న అంటే 100 రోజులు అయిన అందనం, మొన్ననేమో నిన్న మొన్ననేమో 2-3 నెలలు అయిందన్నం, ఇప్పుడు 5 నెలలు 6 నెలలు పోతుంది. సో ఈ పంచాయతీ ఎన్నికలలో నువ్వు ఎంత లేదన్నా పార్టీ ప్రాతిపదికన ఓట్లు ఎన్నికలు కాకపోయినా అక్కడ వ్యక్తులు కండువ కప్పుకొని తిరిగిన వ్యక్తి పోటీలో ఉన్నాడంటే వాడు కాంగ్రెస్ వాడు అన్నట్టుగా డిసైడ్ చేస్తారు ఊర్లలో జనాలు. సో కాంగ్రెస్ పార్టీ కనుక ఈ రైతు రుణమాఫీ కానీ, ఇంకా ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కానీ, రేషన్ కార్డుల విషయంలో ప్రక్రియ అనేది మొదలైతే తప్పితే పంచాయతీ ఎన్నికల్లో స్థానిక సంస్థలలో హవా చూపించే పరిస్థితి అయితే లేదు. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అనుకున్న విధంగా పర్ఫార్మెన్స్ చూపించలేకపోయింది కాంగ్రెస్ పార్టీ. భారతీయ జనతా పార్టీ కాస్తంత మెరుగ్గా ఉన్నట్టుగా అయితే మనకు ట్రేడ్ పండితులు చెప్తున్న పరిస్థితి. సో చూద్దాం ఏం జరుగుతుంది. మరి పోటీ అయితే కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ నడిచినట్టుగా ఉంది. సో ఎవరు గెలుస్తారు అనేది తర్వాత అంశం, ఫలితాలు రావాల్సి ఉంది. కానీ స్థానిక సంస్థలకు ముందే కనుక కాంగ్రెస్ పార్టీ ఇందిరా కొత్త రేషన్ కార్డులు, పెంచిన పెన్షన్లు అందించడం, ఈ పాఠశాలలు, రోడ్లు, కమ్యూనిటీ హాల్ నిర్మాణాలు ఇట్లాంటివన్నీ పూర్తి చేస్తే తప్పితే అంటే విలేజ్లలో అవే ఇంపాక్ట్ చూపిస్తాయి. పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, కమ్యూనిటీ హాల్ నిర్మాణాలు కానీ, రోడ్లు కానీ, స్కూళ్ళ డెవలప్మెంట్లు కానీ ఇట్లాంటివి ఇంపాక్ట్ చూపిస్తాయి ఏది విలేజ్ల మీద, మిగతా జాతీయపరమైన అంశాలు లెక్కలు తీసుకోవాలి. సో ఇట్లాంటి తొందరగా కనీసం 100% ఉంటేనన్నా కాంగ్రెస్ కోట్లు పడే పరిస్థితి ఉంటుంది. సో ఇది ఈరోజు ఇప్పటివరకు ఉన్నటువంటి సాయంకాల వార్తలు. మరిన్ని వార్తలతో మళ్ళీ ముందుకు స్టేట్ యూన్ సామాన్య చేతుల బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను మీ రమేష్ పోతరాజు.